भारत माता की भारत माता की अमर है अटल बिहारी वाजपेयी, अमर है अटल बिहारी वाजपेयी, अमर है अटल बिहारी वाजपेयी। కొనసాగిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను, కొనసాగిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను. కొనసాగిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను, కొనసాగిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను. अमर है अटल बिहारी वाजपेयी, अमर है अटल बिहारी वाजपेयी, अमर है अटल बिहारी वाजपेयी। भारत माता की, भारत माता की। भारतीय जनता पार्टी अमर है। भारत रत्न अटल बिहारी वाजपेयी अमर है। भारत रत्न अटल बिहारी वाजपेयी, అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను కొనసాగిద్దాం. అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను.
भारत माता की
भारत माता की। भारतीय जनता पार्टी अमर है। भारत रत्न अटल बिहारी वाजपेयी अमर है। भारत वाजपेयी కొనసాగిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను, కొనసాగిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను. భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. భారత్ माता की।
వాజ్పేయి గారి 6వ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం మరి అధ్యక్షులు చేయాల్సిన అవసరం ఉండే, వారి అనివార్య కారణాల చేత వారు రాలేకపోయారు. మరి ఇట్టి కార్యక్రమాన్ని రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి పెద్దలు పల్లె గంగారెడ్డి గారు కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి అదేవిధంగా వాజ్పేయి గారికి నివాళులర్పించడం జరిగింది. మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బిహారీ వాజ్పేయి గారు 1924 డిసెంబర్లో గ్వాలియర్లో జన్మించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు 2018 ఆగస్టు 16వ తేదీన పరమపదించడం జరిగింది. వాజ్పేయి గారు ఈ దేశంలో అజాత శత్రువు. జనసంఘ్ కాలంలో జనసంఘ్ పార్టీకి అధ్యక్షుడిగా, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా 1980 నుండి 86 వరకు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేసి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల్ని ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్లి ప్రతిపక్ష నాయకుడిగా ఈ దేశ ఉన్నతి కోసం పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో అధికారం లేకపోయినప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకుడిగా జెనీవాలో జరిగినటువంటి ఐక్యరాజ్యసమితి సమావేశంలో పాకిస్తాన్ కుయుక్తుల్ని తిప్పికొట్టి ఈ దేశ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహనీయుడు, ఈ దేశం కోసం సర్వం త్యాగం చేసినటువంటి మహనీయుడు. 3 సార్లు ప్రధానమంత్రిగా, మొదటిసారి 13 రోజులు, రెండవసారి 13 మాసాలు, మూడవసారి 2004 వరకు 5 సంవత్సరాల కాలం పూర్తి చేసుకుని తన పదవి కాలంలో అనేకమైనటువంటి మార్పులు. ఈరోజు మనమందరం హైదరాబాద్ నుంచి నిజామాబాద్కు రావడం కానీ, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కానీ, అటక్ నుంచి కటక్ కానీ, ఈశాన్య భారతం నుంచి దక్షిణ భారతం కానీ ఇందులో భాగం. అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చిన తర్వాత దేశంలో 4 లైన్లు ఏ విధంగా వేగవంతమైనవి, ఏ రకంగా అభివృద్ధి చెందినో మనం అందరం చూసినాం. రైతుల కోసం కిసాన్ క్రెడిట్ కార్డులు, అదేవిధంగా ఈ దేశంలో ఇంకా అనేకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి అవినీతి రహిత ప్రభుత్వం, అజాత శత్రువు, ఈ దేశం కోసం తన ప్రాణాన్ని, ఈ దేశం కోసం తన జీవితాన్ని అంకితం ఇచ్చినటువంటి మహనీయుడు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాల్ని భావితరాలు తెలుసుకొని ఈ దేశ ఉన్నతి కోసం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఈ పెద్ద ఎత్తున జిల్లా పార్టీ కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.